Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి. సూపర్ కోడి రామ గారు, ఏంటి సూపర్గా ఉన్నారు ఈరోజు.
మంచి టాపిక్తో వచ్చా.
నువ్వు ఏ రోజైనా మంచి టాపిక్తో వస్తావు, పెద్ద పెద్ద టాపిక్ తీసుకొని వస్తావు.
అవును బాబు, ఈ మధ్య కాలంలో పెళ్ళి అవ్వడం ఆలస్యం, వెంటనే విడిపోతున్నారు.
ఏంటి టాపిక్ ఈరోజు?
చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, పెద్ద పెద్ద విషయాలు ఏమీ కాదు.
నా దగ్గరకు ఒక నీకు చిన్న చిన్న అంటే నాకు నాకు రోజు కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళ భార్యనంట ఏది బ్రష్ మీద పేస్ట్ పెట్టలేదని విడాకులు ఇచ్చాడంట.
కొంతమంది అదేంటి
బాగుందా? ఒక క్లయింట్.
ఇది చిన్నది కాదు, అసలు విషయమే కాదు ఇది.
మరి అదే కాదు చిన్న చిన్న అంటే ఇంకో ఇంకో క్లయింట్ వచ్చిందంటే వాళ్ళ భార్య బాత్రూంలో టవాల్ పెట్టలేదట, ఆయన విడాకులు ఇచ్చాడు.
అయ్యయ్యో,
మరి అంతే, ఎందుకంటే నేను భార్య అంటే ఇలా అంటే ఆడవాళ్ళు అలా లేరా?
ఏంటి మగాళ్ళందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చెప్పింది రెండు మగాళ్ళ గురించేగా.
సో అంటే మగవాళ్ళు, నేను మగవాళ్ళు కాబట్టి మగవాళ్ళు చెప్పా. నేను చాలా ఇంకా ఆడవాళ్ళ గురించి నేను
అయినా మగవాళ్ళు మీ పనులు మీరు చేసుకోవాలిగా, ఎందుకు అవన్నీ అడగడు?
సో విషయం ఏంటంటే వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్లో ఉంటారంటే, నా భార్య వచ్చిందంటే నేను ఆ కూర్చొని ఇది నా కాలే అది నా కాలే అంతేలే అంటాం కదా, అలా అనుకుంటారు వీళ్ళు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఎక్స్పెక్టేషన్స్ వల్ల వస్తున్నాయి. కానీ అది లేదుగా ఈ జనరేషన్స్ లో, అమ్మాయిలే రూల్ చేస్తున్నారు ఇప్పుడు.
జన్ అంతేగా మరి, అందుకో అందుకోసమే కదా విడాకులు ఎక్కువ అవుతున్నాయి.
మాది రాజ్యం ఇప్పుడు. అయ్యో, అటు తిరిగి ఇటు వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చారా మీరు?
సర్దుకుపోవడం లేదు, తగ్గేదేలేగా అంటున్నారు అందరం.
లేదు, తగ్గేదే లే. అవును.
ఇప్పుడు ఏంటి మరి పరిస్థితి ఇప్పుడు?
సో అలాంటివి ఏమీ లేకుండా చక్కగా అన్యోన్యంగా కలిసి ఉండాలంటే విడిపోకుండా.
అబ్బాయి ఇది ఇది ఇంత పెద్ద ప్రశ్న మామూలుగా లేదుగా.
అవును, ఎవరైనా భార్య భర్తలు విడిపోవాలని అనుకుంటారా? చిన్న చిన్నగా వస్తుంటాయి కాబట్టి అవన్నీ పోవాలి, హ్యాపీగా సరదాగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి, ఫిఫ్టీ లాగా భార్య భర్తలు ఇద్దరు.
మరి బాగా డబ్బు ఖర్చు అవుతుంది.
డబ్బు ఖర్చు అయితే మిమ్మల్ని ఎందుకు అడుగుతా, నాకు ఈజీగా సింపుల్ రెమెడీ చెప్పండి.
మరి అయిపోయాడు అన్నారు
హైపేడ్ వేరు, అది మీ దగ్గరికి వచ్చిన వాళ్ళే, పర్సనల్గా వచ్చిన వాళ్ళని.
పర్సనల్, ఇది ఫ్రీ.
ఇది ఫ్రీ, యూట్యూబ్లో ఫ్రీ.
వారు నాయన మొత్తం ఫ్రీ కంటెంటే,
అప్పటికి కూడా అవ్వకపోతే మీ దగ్గరకు వస్తారులే, చాలా పెద్ద ప్లాన్.
పెద్ద ప్లానేగా. అమ్మ అయితే దీనికి సో లోయెస్ట్ కాస్ట్ అంటే పెద్ద ఖర్చు లేకుండా షార్టెస్ట్ టైంలో హైయెస్ట్ గోల్ రీచ్ కావాలి అంటే, సో పెళ్ళి అనేది నూరేళ్ల పంట.
ఒక్క టిప్ ఇవ్వండి. అవును
అమ్మాయి సమా ఆ ప్రశ్నకి సమాధానం ఇది.
అవును అవును
పెళ్ళంటే నూరేళ్ల పంట, వంట వండడం నేర్చుకోవాలి, పంట పండించడం నేర్చుకోవాలి.
అవును.
కాబట్టి మా గురువుగారు చెప్పింది నేను మీకు చెప్పబోతున్నాను. సుత్తి సోది అనుకోకండి, మంచి కంటెంట్ ఇది. సో ఈ విధంగా ఈ విషయం ఈ వీడియో చూసిన తర్వాత నాకు తెలిసి ఒక వంద జంటల్లో నేను గ్యారంటీగా చెప్తున్నాను, వారంటీలు గ్యారంటీలు ఇవ్వడానికి వస్తువులేం కాదు, ఇది గ్యారంటీగా చెప్తున్నాను, సబ్జెక్ట్ గ్యారంటీ, నా వాకు గ్యారంటీ కాదు, సబ్జెక్ట్ గ్యారంటీగా చెప్తున్నాను. కొన్ని లక్షల కోట్ల కుటుంబాలకి ఇది ఇన్స్పిరేషన్ అయింది. అందుకోసమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఒక సర్వే జరిగింది. వంద పెళ్ళిళ్ళు జరిగితే డెబ్బై పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతున్నాయి, అంటే విడాకులు అయిపోతున్నాయి. దానికి ఇది ఒక గొప్ప రెమెడీ. మీరు పెట్టి చూడండి, పెద్ద లక్షల కోట్లేం ఖర్చు కాదు కదా. సో మన గురు గురు ప్రార్థన చేసుకొని చక్కగా ఈ వివరణలోకి వెళ్ళిపోదాం, దానికి సొల్యూషన్ రెమెడీ చేసుకుందాం, ఓకేనా? సో ఆలోపు మీరు like, share, subscribe and activate the bell icon. All అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఎప్పటికీ నేను మీతోటే ఉంటాను, ఓకేనా? రైట్. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back to big remedy. Small క్వారల్స్కి, చిన్న చిన్న గొడవలే, ఈగో అట్టయిపోయింది నాకు అంటారు. అందులో ఈ మధ్యకాలంలో అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయిపోయారు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో కూడా లక్షల్లో ఇన్కమ్ రావడము, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అని
అవును, ఫినాన్షియల్లీ ఈగోస్ వస్తుంది.
అంటే నువ్వు పీజీ చేసావు, నేను పీజీ చేసా, నువ్వు లక్ష సంపాదిస్తున్నావు, నేను లక్ష సంపాదిస్తున్నా. సో అందుకోసం ఫ్రీడమ్ ఎక్కువ అయిపోయింది. సో అందుకోసమే ఫ్రీడమ్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో ప్రశ్నించే తత్వం వస్తుంది. అలాంటప్పుడు మన ఆల్రెడీ పూర్వం నుంచి మొగాడంటే పైనే అనుకునేవాడు, ఇప్పుడు మొత్తం తగ్గిపోయింది అదంతా. సో ఇప్పుడు ర్యాంక్స్ అయినా, సీట్స్ అయినా, రిజర్వేషన్ అయినా, ఫైనాన్స్ అయినా అంతా లేడీస్ పక్షపాతం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. చిన్న రెమెడీ. ఇప్పుడు నాకు తెలిసి ఈ వీడియో ఆడవాళ్ళకన్నా మగవాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది. అదేంటి గురుగారు అంత మాట? అంతేగా, జంబలకిడి పంబ. ఎందుకంటే ఈరోజు చాలామంది మగవాళ్ళకు ఉద్యోగాలు ఊడిపోతున్నాయి. ఆడవాళ్ళకి స్కిల్ఫుల్గా ఉంటారు కాబట్టి, అట్రాక్షన్గా ఉంటారు కాబట్టి చాలా ఫాస్ట్గా చేస్తారని ఎక్కువ లేడీస్కి ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు అన్ని కంపెనీలు, ఇటు గవర్నమెంట్లో అయినా ప్రైవేట్లో అయినా అవకాశాలు ఎక్కువగా ఇచ్చేస్తున్నారు.
అవును.
పార్లమెంట్లో కూడా బిల్లు, మహిళా బిల్లు అన్నారు అంతే, అది ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ. సో అందుకోసం ఆయన బంగారు కొండలు ఈ మధ్యకాలంలో భర్త భర్తలు ఏం చేస్తున్నారు, భార్య బాధితుల సంఘం అని మొదలుపెట్టారు హైదరాబాద్లో కూడా. అంటే మామూలుగా లేదు ఇప్పుడు. అందుకోసం ఆయన ఇప్పుడు మీరు మీ భార్యని చక్కగా కాపాడుకోవడానికి, మీ ఫ్యామిలీని కాపాడుకోవడానికి అన్ని పనులు మనం చేయలేం కదా, కొన్ని పనులు వాళ్ళకే స్పెషలైజేషన్ ఇచ్చాడు ఈ సృష్టి. సో అందుకోసమే మీరు మీ మెయిన్ డోర్కి, మీ హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ సంబంధమే లేదు ఇక్కడ మాకు, మీకు ఏ రిలీజియన్స్తో మాకు సంబంధం లేదు ఇక్కడ. నేను హిందువుని, నా భార్య ముస్లిం, ఇవన్నీ సంబంధాలు లేకుండా ఒకటే ఒక సంబంధం, మానవ సంబంధం అని చెప్తున్నాను. ప్రతి భార్య భర్త హ్యాపీగా ఉండడానికి, ఫ్యామిలీ హ్యాపీగా ఉండడానికి కంప్లీట్ ప్రొఫెషన్ numerology కోసం నేర్పి వేదిక్ numerology లో కూడా ఇంకా అన్వేషణ చేసి నేను చెప్తున్నాను. ఇప్పుడు అడ్వాన్స్గా చెప్తున్నాను. అంతకుముందు నేను only complete profession numerology basic ప్రకారం చెప్పాను. ఇప్పుడు వేదిక్ numerology అటాచ్మెంట్ చేసి చెప్తున్నాను. ఎంత పవర్ఫుల్ అంటే దీన్ని ఎవర్ గ్రీన్ నెంబర్ అంటారు దీన్ని.
ఇది ever green number, ever green. అరే గ్రీన్ కలర్లో ఉంటే గ్రీన్ ఎవర్ గ్రీన్ అంటారా?
గ్రీనే ఉందిగా.
కాదు కాదు, నంబర్ కనిపిస్తుంది కదా. ఏం కనిపిస్తుంది సూపర్ కోడ్ రమ్మగారు?
నైన్టీన్ గ్రీన్ కలర్లో
నైన్టీన్. నైన్టీన్లో మనకు ఒకటి నంబర్ ఉంది, తొమ్మిది నంబర్ ఉంది. ఇక్కడ కూడా దీన్ని కూడా ఆల్రౌండర్ నంబర్ అంటారు. అదేంటి ఈ రెండు కూడా నైన్టీనే కదా, డౌట్ వచ్చిందా?
వచ్చింది.
రావాలిగా. ఇది నైన్టీన్ ఎలా ఉంది?
Red గ్రీన్,
Very good. ఇది ఓ బాగున్నాయి. సో రెడ్ గ్రీన్ ఉన్నాయి కదా, దీన్ని ఆల్రౌండర్ అంటున్నారు, దీన్ని ఎవర్ గ్రీన్ అంటున్నారు.
రెడ్ గ్రీన్ బాగుంది.
ఇదేంది గురుగారు రెండు నైన్టీనేగా అని డౌట్ వచ్చిందా? ఏం లేదండి, ఒకటి నుంచి తొమ్మిది వరకు అన్ని నంబర్లు ఉంటాయి కదా మీకు. ఒకటి నుంచి తొమ్మిది వరకు మధ్యలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వరకు ఉన్నాయి కదా.
అవును.
సో ఆ ఒకటి నుంచి తొమ్మిది మధ్యలో ఈ రెండు ఒకటి తొమ్మిది అనేది మంచి ప్రొటెక్షన్ లైఫ్కి.
ఓకే.
అంటే మీరు ప్రపంచంలో ఒకటి నుంచి తొమ్మిది అంటే ముప్పై ఒకటి తేదీలో ఎవరు పుట్టినా ఈ నైన్టీన్ అనే నంబరు మిమ్మల్ని రక్షణ కవచంలాగా కాస్తుంది. అయితే ఈ రెడ్ నైన్టీన్ ఈ గ్రీన్ నైన్టీన్ ఏం చేస్తుంది అంటే మీ యొక్క ఇల్లు అది రెంట్ అయినా సరే ఓన్ అయినా సరే పది కోట్లతో కట్టినా వంద కోట్లతో ప్యాలెస్ అయినా సరే మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఉంటుంది కదండి రమగారు, ఎప్పుడైనా నార్త్ డైరెక్షన్, నార్త్ డైరెక్షన్ అంటే తెలుగులో ఉత్తరం, ఉత్తరం మెయిన్ డోర్ కలిగిన ఏదైనా గృహం మనకి ఈ నైన్టీన్ నంబర్ గ్రీన్ అనేది మీరు అంటిస్తే ఒక అద్భుతం జరిగిపోతుంది.
ఓకే.
దాంట్లో ఎలాంటి గొడవలు ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య పచ్చి గడ్డి వేస్తే భగ్గుమంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసమే ఇది రెమెడీ. మరి ఉత్తరం గురించే చెప్పారు, మరి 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 దక్షిణము అని కామెంట్ చేయ రెడీగా ఉన్నారు వాళ్ళంతా.
వేరే నేను కూడా
దక్షిణము మరి పడమర తూర్పు మా మా అగతేంటి అని అనేవాళ్ళు అమ్మాయిలు, అందులో ఆంధ్ర అమ్మాయిలు వీళ్ళంతా, మా అగతేంటి మేము ఉన్నాంగా అని ఈ మధ్య ఆల్రౌండర్ ఆల్రౌండర్ ఉన్నారు కదా.
ఆల్రౌండర్.
ఇది ఏ దిశ నాలుగు దిక్కులు అష్ట దిక్కులు ఏ దిక్కులు అయినా సరే సో ఈ రెడ్ నైన్టీన్ పెట్టచ్చు.
రైట్.
సో మళ్ళీ ఒక డౌట్ వస్తుంది ఈ ప్రేక్షకులు, మామూలు డౌట్ కాదు, వీళ్ళు పిహెచ్డి స్కాలర్స్ వీళ్ళు. సార్ మాకు రెండు డోర్లు ఉన్నాయి, ఈ మధ్యకాలంలో మనం అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో మారిపోయినాం కదా, రెండు దర్వాజాలు ఉండట్లేదు, ఒకటే ఉంటుంది మెయిన్ డోర్ కూడా. అలాంటప్పుడు మనం మధ్యలో పెట్టేస్తే అయిపోతుంది. ఇలాంటప్పుడు రెండు డోర్లు ఉన్నాయి కదా గురుగారు, ఎడమవైపు దానికి పెట్టమంటారా కుడివైపు దానికి పెట్టమంటారా, ఏదో డౌట్ వస్తుంది. ఎడమ దానికి కుడి దానికి అని ఏమి లేదండి, మీకు ఏ దానికి కంఫర్టబుల్గా మీకు మంచిగా కనిపిస్తుందో అక్కడ పెట్టమని చెప్తున్నాను. ఎడమదైనా నీదే, కుడిదైనా నీదే. ఆ రెండు డోర్లు ఏ డోర్ పని చేయకపోతే దొంగలు లోపలికి వస్తారు, అది అర్థం చేసుకోండి. అందుకోసమే మీరు ఏ డోర్కైనా మీరు పెట్టండి, స్పష్టంగా కనిపించాలి, అది విశ్వానికి కనిపించాలి, పర్సన్స్ కనిపించాలి, కనిపించేటట్టు పెట్టాలి.
ఓకే.
అర్థమైందా? మా
ఏ రోజు పెట్టాలి?
టైం ఏమైనా ఉందా?
మంచిదేగా. ఏ రోజు పెట్టాలంటే ఖచ్చితంగా ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో పెట్టచ్చు, ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పెట్టచ్చు, తర్వాత ఆరు పదిహేను ఇరవై నాలుగో తారీఖులో పెట్టచ్చు. మెయిన్గా ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో పెడితే ప్రతి నెలలో వస్తుంది కాబట్టి చాలా అద్భుతంగా జరిగిపోతుంది. ఓకేనమ్మా?
ఓకే.
సో అలా ఒకటి పది పంతొమ్మిదో తారీఖులలో ఈ నంబర్స్ మీరు పెట్టుకుంటే, మీ మెయిన్ డోర్కి పెట్టుకుంటే ఎంత అద్భుతాలు జరిగిపోతాయంటే, నా దగ్గర ఎన్నో గత పది సంవత్సరాలుగా నాకు ఈ అనుభవం ఉంది కాబట్టి ఎంతోమంది భార్యాభర్తలు అన్యోన్యంగా లేని వాళ్ళు అన్ని రకాలుగా పిల్లలు పుట్టకుండా ఆర్థిక ఇబ్బందులు ఎన్నో సమస్యలతో బాధపడుతుంటారు. వివాహం వాళ్ళు అంటుంటారు, నా వివాహానికి నేను చాలా బాగున్నానండి రమగారు అని అంటారు మీ ఫ్రెండ్ కావచ్చు ఎవరు. అలానే ఆడవాళ్ళు షేర్ చేసుకుంటారు, మగవాళ్ళు షేర్ చేసుకుంటారు. మరి వివాహమైనప్పుడు వివాహం అనేది ఒక మంచి బృహత్ కార్యం కదా, లైఫ్లోనే ఒక పెద్ద ఈవెంట్ కదా.
అవును అవును.
మరి శుభకార్యం జరిగినప్పుడు శుభం జరగన్నా అశుభం ఎందుకు జరుగుతుంది? సో సంథింగ్ ఏదో దిష్టో, లేకపోతే మీ మీ మీలో లోపమో, లేకపోతే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లోపమో, మీ యొక్క పేరులో లోపమో, మీరు వాడుతున్న మొబైల్ నెంబరు, మీ వాస్తు అక్కడ ఉన్న వాస్తు లోపమో, పరి ఏదో ఒక శాపం కావచ్చు. ఇదైతే పెట్టి చూడండి. మీరు ఎన్నో చేసి ఉంటారు కదా, యజ్ఞయాగాదులు, శ్రీకాళహస్తి వెళ్ళారు, ఎక్కడో అక్కడ వెళ్ళారు కదా అవన్నీ. సో ఇది ఒక్కటి పెట్టి చూస్తే చాలా తక్కువ, బయట ఒక యాభై రూపాయలకో వంద రూపాయలకో ఎంతో అమ్ముతుంటారు కాబట్టి
ఓకే, ఖర్చు లేకుండా అన్నానని మరీ సింపుల్ రెమెడీ చెప్పారు మీరు.
చాలా చాలా సింపుల్ రెమెడీ, చాలా తక్కువ, ఈజీ. ఇది వంద కేజీల బరువు కూడా లేదు, ఈజీగా తీసుకోవచ్చు.
అవును.
కానీ మన దగ్గరనే ఇవన్నీ సెట్లు దొరుకుతుంటాయి కాబట్టి ఒక థౌజండ్ రూపీస్లో మన కొరియర్ ఆర్డర్ లేవండి, ఆన్లైన్లో మనం పంపించడానికి వీల్లేదు, మన ఆఫీస్లో దొరుకుతాయి సంతోష్ నగర్లో. ఇది మరి పెట్టుకోండి, మీరు సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, నిత్య కళ్యాణం, పచ్చ తోరణం అవుతుంది మీ లైఫ్. ఇంకొక విషయం స్ట్రాంగ్గా చెప్పడానికి నేను చెప్తున్నాను, ఎందుకంటే రెండు వేల ఇరవైలో దీని పవర్ ఏందో మీ అందరికి తెలిసింది. రెండు వేల ఇరవైలో మీ ఏమొచ్చిందో మీ అందరికీ తెలుసు, పాండమిక్ వచ్చింది, ఆ కరోనా మా తల్లి వచ్చింది, మొత్తం ప్రపంచం మొత్తం రెండు వందల దేశాలు ఇలా ఉంది. నైన్టీన్ అనే నంబరు శత్రువు దగ్గర ఉందనుకో వాడు బలమైపోతాడు. అధర్మం దగ్గర ఉందనుకోండి ఆ అధర్మం రాజ్యం వెళ్తుంది. ఈ నైన్టీన్ నెంబర్ దీనికి ఆ పవర్ ఉంది. లేదు ధర్మం దగ్గర ఉంది, మంచోని దగ్గర ఉంది, వీడు బలవంతుడు అవుతాడు. ఈ నంబర్ ఎక్కడుంటే వాళ్ళు బలంగా వెయ్యి బలంగా వాళ్ళు విశ్వ విజేతలు అవుతారు అనే దానికి ఈ నైన్టీన్ నెంబర్కి ఆ పవర్ ఉంది. ఎందుకంటే వన్ అంటే సూర్యుడు, ప్రపంచానికి వెలుగునిస్తాడు. నైన్ అంటే కుజుడు, అంటే ధైర్యానికి కేర్ ఆఫ్ అడ్రస్. వీళ్ళిద్దరు కలిశారు మళ్ళీ వన్ అవుతుంది.
చూసారా? అందుకోసమే దీన్ని పెట్టుకోవడం అంటే అద్భుతం. అందుకోసం కరోనా వైరస్ ఎంత స్ట్రాంగ్ అయింది, ఎంతమంది జనాల్ని ఐదు కోట్లు పది కోట్ల మంది ఎందుకు చంపేసింది? దాని దగ్గర అంత ఏ వ్యాధికి కూడా నంబర్ ఇవ్వలేరు, కానీ ఒక కరోనా నైన్టీన్ అని పెట్టారు, అందుకోసం అది స్ట్రాంగ్ అయిపోయింది. సో అందుకని మీ ఇంటికి ఇది పెట్టుకున్నారనుకోండి, ఎలాంటి వ్యాధులు రావు, ఎలాంటి చిక్కులు రావు, ఎలాంటి ఇబ్బందులు రావు, అన్ని సూపర్ రిచ్ అయిపోతారు మీరు. పెట్టుకోండి, సూపర్ రిచ్ కండి. హ్యాపీ భారత్. ఎలా అన్నారు రమగారు?
చాలా బాగుంది.
ఏమర్థమైంది
వైఫ్ అండ్ హస్బెండ్కే కాకుండా అన్ని ప్రాబ్లమ్స్కి ఆల్ ఇన్ వన్ రెమెడీ చెప్పేస్తారు, అది కూడా చాలా తక్కువ ఖర్చుతో సింపుల్గా అందరూ పెట్టుకోవచ్చు.
అని? ఎస్, చాలా తక్కువ, అంతేగా. మళ్ళీ నా దగ్గర రావాలంటే లక్షలు లక్షలు వేలు వేలు కట్టాలి కాబట్టి ఈ చిన్న రెమెడీతో మీరు లక్షలు కోటీశ్వర్లు అయిపోయిన తర్వాత కలవండి.
అవును, సూపర్, చాలా మంచి రెమెడీ చెప్పారు గురూజీ.
Okay, thank you.
నమస్తే.
Happy Bharat, happy world.